మీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం కూడా మెంబర్స్ అందరూ ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేడతారు రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప ఆధర్వైజ్ రాజకీయాలు ఇది ఒక కౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకొని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నా జీవితంలో ఇది సారి నేను వెళ్ళలే ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను పదహైదు సంవత్సరాల పొజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగిన ఇరవై నాలుగు క్లేమ్ మైన్స్ మైండ్స్ నా మీద బ్లాస్ట్ చేశాను ఆ రోజు కూడా నా కళ్ళలో నీడు రాలేదు మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణలు చేశారు ఆ ఒక్కరిపైన కాదు ఈ రాష్ట్రంలో అందరిపై గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం